హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే సండే రోజు వీడియో అనమాట. ఇది సండే రోజు స్వాతి హాస్టల్ దగ్గరికి అయితే వెళ్ళినాము, అదే మా పాప వాళ్ళ హాస్టల్ దగ్గరికి. అయితే ఆ రోజు ఇంకా తనకి కొంచెం వంట చేసుకొని తీసుకెళ్ళిన. అంటే లాస్ట్ సండేనే వెళ్ళుండే, ఇంకేం వెళ్ళొద్దు అనుకున్నాము, కానీ ఫోన్ చేసింది ఏదో కొంచెం హెల్త్ బాగాలేదంటే చూసేసి వద్దామని వెళ్ళిన. వెళ్ళి ఇంకా చూసి వచ్చినాం అనమాట. సండే రోజు వ్లాగ్ ఇది. మొత్తం ఏమంటారు వీడియో మొత్తం తీయలేదండి, నార్మల్గా అక్కడక్కడ తీసిన అనమాట. చికెన్ వండడము అవన్నీ కంప్లీట్గా వీడియో తీయలేదు. అయితే మార్నింగే ఇంకా చికెన్ తెప్పించేసిన. ఈ చికెన్ మంచిగా కడిగేసిన, ఫస్ట్ కడిగి ఒక మూడు సార్లు కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని అందులో అందులో ఉప్పు ఇంకా పసుపు కొంచెం నిమ్మకాయ పిండుకొని ఒక మనము ఈ ఉల్లిగడ్డ అల్లం పేస్ట్ ఇవన్నీ వేగేంతసేపు ఇదంతా వేయించుకున్నంతసేపు అది చికెన్ అయితే కొంచెం ఆ వాటర్లో ఉప్పు వేసి కొంచెం ఉప్పు మంచిగా వేసుకొని పసుపు వేసుకొని కడుక్కోవాలి. కొంచెం స్మెల్ నీసు నీసు వాసన అనేది రాదు. చేపలైనా చికెన్ అయినా అట్లనే కడుగుతా నేను. ఇంకా మటన్ అయితే నార్మలే, కానీ చేపలు చికెను కొంచెం స్మెల్ వస్తుంది. మనం చికెన్ కడిగిన తర్వాత కూడా చేతులు కడుక్కోకపోతే స్మెల్ చూడండి ఎట్లుంటుంది. అందుకోసమని చికెన్ ఇంక ఇట్లా నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి పెడితే స్మెల్ అనేది రాదు, కొంచెము బాగుంటుంది. ఉప్పు నీళ్ళలో చికెన్ కొంచెంసేపు నానబెడితే కూడా మంచిది. అంటే ఏదేదో ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు కదా దాంట్లోకి. ఇంకా చికెన్ తినకుండా ఉండలేము. అయితే పసుపు డబ్బాలో చెయ్యి ఎల్ల అంటే స్పూన్తో తీయడం కష్టమని కొంచెం స్పూన్తో మూ దాని మూతలో వేసుకొని వేసిన అనమాట. ఒక చేయితో వీడియో తీయడం, ఒక చేయితో కూర చేయడం కొంచెం కష్టంగా ఉంది. అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుంటున్నా. ఇది కొంచెం వేగిన తర్వాత ఇంకా చికెన్ అయితే ఇందులో వేసేసుకుందాం. చికెను ఏమంటారు మాకేమో కొంచెం దగ్గరకు వండుకొని బగారా రైస్ చేసుకొని దగ్గరకు వండుకోవడం అంటే కొంచెం ఇష్టమే, పెరుగు వేసుకొని ఉడి దగ్గరకు ఉడికించడం. కానీ మా ఆయనకి కొంచెం గ్రేవీ ఉండాలి, అందుకోసమని కొంచెం ఎక్కువ వరకు అయితే గ్రేవీయే చేస్తా. మళ్ళీ ఏమంటారు చికెన్ మసాలా మటన్ మసాలా బయట నుంచి ఏం వాడము, అన్నీ ఇంట్లో చేసుకునేయే.
మనం ఆల్రెడీ ధనియా పౌడర్ ఇంట్లోనే చేసుకుంటాం కదా, ధనియా పౌడర్లోనే ఈ అవి వేయించినప్పుడు యాలకు, లవంగాలు ఇంకా అన్నీ ఉంటాయి కదా మసాలా ఐటమ్స్, అవన్నీ కొంచెం వేయించుకొని అవి పక్కకు తీసుకొని ఇంకా ధనియాలు కూడా వేయించుకొని అది పౌడర్ చేసి పెట్టుకుంటాం. ఇంకా మసాలాలు కూడా అన్నీ వేయించుకొని పౌడర్ చేసుకొని కొంచెం పక్కకు పెట్టుకున్నామంటే అది ధనియా పౌడర్ వేసినప్పుడు ఇది కూడా కొంచెం వేసినాం అనుకోండి. ఇంకా ఆ పౌడర్ అయితే ఎక్కువ వరకు చికెన్, మటన్ ఇంకా బగారా రైస్లో అయితేనే వేస్తాము. బగారా రైస్లో కూడా మనము పోపులో బగారా ఐటమ్స్ అన్నీ ఆల్రెడీ పౌడర్ చేయకుండా వేసుకుంటాం కదా, అప్పుడైతే వేయను. ఓన్లీ ధనియా పౌడర్, అల్లం పేస్ట్ మాత్రం వేస్తా. ఇక్కడ ఒక స్టవ్ మీదనేమో చికెన్ అవుతుంది, ఇంకొక స్టవ్ మీదనేమో రైస్ కోసం అని బగారా కోసం. బగారా అంటే ఓన్లీ అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా ధనియా పౌడర్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బగారా ఏమంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అది వేసుకొని ఆయిల్లో వేయించుకోవడమే. పెద్దగా వెజిటేబుల్స్ అవేమి వేయము, ఎందుకంటే వెజ్ బిర్యానీ కాదు కదా, మామూలుగా బగారా అన్నము పులావ్ అన్నం లెక్క చేస్తాము. చూడండి చికెన్ అయితే వేసినా కదా, వాటర్ చూడండి ఎట్లా వచ్చినాయి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అంతా ఇంకిన తర్వాత చూడండి కారం అయితే వేసుకున్నా. ఇంకొకటి కారం కూడా నేను ఇంట్లోనే పట్టించుకుంటాను సంవత్సరానికి సరిపడా. కానీ కారము ఇది బయట నుంచి తీసుకున్నా నేను ప్యాకెట్ కారము, సూర్య అనుకుంటా. అంతే బయట నుంచి తీసుకొని తింటున్నాం కదా, అంత కారం నచ్చట్లేదు. నిన్న మొన్న కొంచెం హెల్త్ బాగాలేక ఈ సంవత్సరం అయితే పట్టియలేదు, ఇంకా కారం ప్యాకెట్ కారమే వాడుతున్నా. కానీ ఏమో కొంచెం ఏదో హెల్తీగానే అనిపిస్తుంది. పట్టించినప్పుడు కారము కొంచెం మంచిగా ఉండేది, నాకేదో కూరలు నచ్చేది, ఇప్పుడైతే అంతగా నచ్చట్లేదు. చూడండి ఇది బగారా కోసం చేసిన పోపు అనమాట. కొంచెం మాడాలి, మాడితేనే నాకు ఇష్టం అనమాట. మాట కాదు, కొంచెం మాడితేనే బాగుంటుంది, టేస్ట్ అనేది వస్తుంది. బగారాది కొంచెం లైట్గా ఎక్కువ వేగితేనే బాగుంటుంది. ఇంకా బాక్స్ అయితే పెట్టుకున్నాం ఆమెకి, అంటే ఒక్క పూటకే. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి తినేస్తుందేమో అనే టెన్షన్ కూడా ఉంది. మేము పన్నెండు గంటలకేమో బయలుదేరినాము, ఆడికి వెళ్ళేసరికి ఒకటైంది, ఆల్రెడీ తినేసింది. ఇంకా పోయినసారి పోయిన వారం కూడా అంతే తినేస్తుందేమో అని కొంచెం అనుకున్నాము. పోయిన వారం కూడా తినేసింది, మరి బయట ఏమన్నా తింటావా అని అవుటింగ్ తీసుకొచ్చినాం కానీ తినలేదు. ఇంక ఇప్పుడు కూడా తినేస్తుందేమో అని టెన్షన్తో బయలుదేరినాం కానీ ఇంకా ఆల్రెడీ తినేసింది. అంటే హెల్త్ బాగాలేదు, మరి చికెన్ ఎందుకు వండుకొని పోతుర్రు అనుకుంటారేమో. హెల్త్ అంటే ఫీవరు, దగ్గు, జలుబు కాదులేండి, నార్మల్గా పింపుల్స్ ఏమో అయినాయి అంట. అది మొన్న ఫోన్ చేసినప్పుడు ఆ విషయం అనేది సరిగా చెప్పలేదు అనమాట.
ఏమైందని ఇక టెన్షన్తో ఈ వారం కూడా వెళ్ళినాము. ఇంకా మళ్ళీ దసరాకైతే సెలవులు ఉన్నాయి, ఇంకా అప్పటి వరకు అయితే ఏం తీసుకురాము. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే మళ్ళీ దసరా సెలవులు వచ్చేస్తాయి కదా. ట్వంటీ సెవెన్కు ట్వంటీ ఎయిట్కో దసరా సెలవులు అన్నారు. ఇంకా వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మొత్తానికి వెళ్ళినాము. వెళ్ళిన వెళ్ళేసరికి అయితే తినేసింది. ఇంకా తింటే ఏం చేస్తాము, ఏం తిన్నావంటే పప్పన్నం తిన్నా అన్నది. కొంచెం పప్పన్నం తినకు, కూరగాయలు తినమ్మ తల్లి అంటే కూరగాయలు తిన. ఆమెకి ఎక్కడ పోయి పప్పు పెరుగు ఉండాలి, ఇవి రెండు ఉంటే చాలు. ఇంకా సరే తెచ్చినా కదా కొంచెం తినిపిస్తా అంటే ఇంకా వచ్చింది. ఇక తినిపించిన, ఆమెకు తినిపించి నేను కూడా కొంచెం తినేసిన. ఇంటి దగ్గర అర్జెంటుగా తినేసి వచ్చిన, ఈమె తింటదేమో అన్న టెన్షన్లో అయినా తినేసింది. ఇప్పుడు ఏమంటుంది, యాపిల్స్ తీసుకెళ్ళిన కొన్ని యాపిల్స్, ఇంకా కొబ్బరి నీళ్ళు తీసుకెళ్ళిన. ఇవైతే కొంచెం వాళ్ళు ఇయ్యరు కదా బనానా, ఇంకా నార్మల్గా సాయంత్రం పూట స్నాక్స్ గిట్లా పెడుతుంటారు. ఇవైతే కొంచెం తింటే ఫ్రూట్స్ కదా అని చెప్పి తీసుకెళ్తే యాపిల్స్ వద్దంటుంది. వద్దు నేను ఒక్కటి కూడా తీసుకుపోను, నేను అసలు నేను తినను, నాకు వద్దు, ఉత్తగానే ఖరాబ్ అవుతాయి అంటే నేను తిడుతున్నాను అనమాట. మరి ఏం తింటావు అని. చాక్లెట్స్ ఇంకా ఏమంటారు, చాక్లెట్స్ అడుగుతుంది. మంచి తిండి వద్దు కానీ నీకు చాక్లెట్ కావాలా అని తిడితే ఇంకా అప్పుడు పిచ్చి తిండ్లన్నీ కావాలంటే ఇంకేమంటలేదు, సపోర్ట్ చేస్తలేదు. మెయిన్ ఇంకా తీసుకుపోయిన యాపిల్స్ అయితే తిననే లేదు. ఇంకా తినిపించిన తర్వాత కొద్దిసేపు కూర్చొని మాట్లాడి ఇదిగో ఫొటోస్ ఇట్లా దిగేసినాము. ఇంకా ఫొటోస్ దిగి ఇంకా ఆమెతో కొద్దిసేపు మాట్లాడి ఇంకా బయలుదేరినాము వెళ్ళిపోదామని. పర్లేదు ఈసారి కొంచెం మంచిగా అనిపించింది, ఎందుకో ఏం టెన్షన్ పడలేదు, బాధపడలేదు, ఉండను అనలేదు. ఇంతకుముందు మొన్న రాఖీ పండగకు వచ్చినప్పుడైతే నేను ఉండను మమ్మీ, నాకు ఉండబుద్ధి అవ్వట్లేదని కొంచెం బాధ పెట్టింది. ఇంక ఇప్పుడైతే పర్లేదు అనిపించింది. ఇంకా ఆమెను లోపల పంపించేసి మేము కూడా బయలుదేరినాము. ఇంకా బయలుదేరినాము. ఓకే అండి, మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you for watching.